యెరూషలేములో నివసించుటకు పిలచి రక్షించి యెరూషలేములో నివసించున్నట్లుగా తోడుకొని వచ్చెదను. వారు ఇకను నా జనులై ఉంటారు, నేను వారికి దేవుడినై ఉంటాను. Praise the lord. నిత్యము ఆయన సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యమును ఇస్తూ ఉన్నాడు తన ప్రజలకు. మనం ఆయన సన్నిధిలో నిలిచి ఉండే ప్రజలుగా ఉండాలి. ఆయన ప్రజలుగా ఉండాలంటే ఆయన సన్నిధిలో ఉంటే ఆయన ప్రజలం, అంతేగా. ఆయన సన్నిధిలో మనం ఉండాలి. ఆయన ప్రజలుగా కనుక ఉంటే ఆయన తన ప్రజల గురించి అంటున్నాడు కదా, ఇకను నా ప్రజలు నా ప్రజలకి ఎన్నడూను సిగ్గునొందరు. ఆయన ప్రజలకి ఎన్నడూ సిగ్గునొందరు. నీవు ఆయన ప్రజగా ఉండగలిగిన వ్యక్తివే గనక అయితే, నీవు ఆయన బిడ్డవే గనక అయితే, ఇదిగో ఈ వాగ్దానం నీ కొరకే ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు, ఇకను నీవు సిగ్గునొందవు. Praise the lord. ఇకను నీ ముఖము లజ్జింపదు. Praise the lord. నా దేవుడు నీ తల ఎత్తి నిలుపునుగాక. నీవు ఆయన బిడ్డవు కదా, నీవు ఆయన జన్మ కదా, నీవు ఆయన ప్రజ కదా. ఆయన నిన్ను తల ఎత్తి నిలపబోతున్నాడు. ఆయన నిన్ను హెచ్చించబోతున్నాడు. మహిమ కలిగిన జయ జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. యెరూషలేములో నిలపబోతూ ఉన్నాడు. తన సన్నిధిలో స్థిరపరచబోతున్నాడు. మందిర ఆవరణలో నాటబోతున్నాడు. ఫలించే మొక్కగా ఎదిగి ఫలించే మొక్కగా నీవు ఉందువుగాక. నా దేవుని కొరకు ఫలించుదువుగాక. నా దేవుని కొరకు మహిమకరంగా ఉందువుగాక. ఆయన మహిమకు కీర్తిని కలుగజేసే వ్యక్తిగా నా దేవుడు నిన్ను చేయునుగాక. మనం ఎవరమై ఉండాలి? ఆయన జనులమై ఉండాలి.